Hi viewers, మొన్న ప్రకాష్ రాజ్, ఈరోజు మురళీమోహన్ ఇద్దరు కూడా ఒకటే విషయాన్ని మాట్లాడున్నారు. సీరియస్లీ ఆ విషయం నేను వాంటెడ్గానే ఇక్కడ వీడియో ఫార్మాట్లో తీసుకొస్తూ ఉన్నా. మీరు మలయాళం సినీ పరిశ్రమ మాలీవుడ్ చూడండి, తమిళ సినీ పరిశ్రమ కోలీవుడ్ చూడండి, శాండిల్వుడ్ కర్ణాటక, బాలీవుడ్ అక్కడ, ఈవెన్ పశ్చిమ బెంగాల్లో కూడా, మరి వాళ్ళు ఏమంటారు నాకు ఐడియా లేదు. ఓకే, సినీ ఇండస్ట్రీకి సంబంధించి చూసుకుంటున్నప్పుడు ఆ ఇండస్ట్రీలో ఎవరన్నా ఏదైనా ఒక ఘనత సాధించినట్టయితే, వారికి ఏదైనా అవార్డు కనుక వచ్చినట్టయితే ఇండస్ట్రీ ఒక వేడుకలాగా చేస్తారు. అరే జాతీయ అవార్డు వచ్చిందయ్యా ఫస్ట్ టైం ఒక తెలుగు సినీ నటుడికి, ఓ ఫంక్షన్ లేదు ఏమి లేదు, జస్ట్ చిరంజీవి పిలిచి అభినంది శాలువా కప్పున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ వల్ల సమ్ పుష్ప మూవీకి సంబంధించి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు చిన్న ఫంక్షన్ లాగా చేశారు అంతే. సినీ ఇండస్ట్రీ అంతా కలగలిసి గ్రాండ్గా సెలబ్రేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితిలో అలా చేయలే. ఇదే విషయం ప్రకాష్ రాజ్ అన్నాడు, ఏంటిది అంత ఐకమత్యంతో ఉండాలి, అరే ఫస్ట్ టైం తెలుగు సినీ నటుడికి జాతీయ పురస్కారం వచ్చింది ఉత్తమ నటుడిగా, గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, అసలు ఎవరు చేయలేదేంటి, వాడికి వచ్చింది అన్నట్టు వదిలేశారు, ఏంటి అసలు ఇది కరెక్ట్ కాదన్నట్టు పాప అన్నాడు. ఈరోజు మురళీమోహన్ మన హైదరాబాద్లో సౌత్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్ నిర్వహించినారు. అందులో చిరంజీవికి వచ్చేసి పురస్కారం అండ్ సన్మానం ఇవన్నీ జరుగున్నాయి. అప్పుడు ఆయన అన్నాడు అనమాట, చిరంజీవి గారికి పద్మభూషణ్ పురస్కారం వచ్చిన సందర్భంగా ఈ సన్మానం చేస్తున్న సంతోషం, అండ్ సినీ ఇండస్ట్రీలో the best and top అన్నప్పుడు ప్రజెంట్ ఉన్నారు చిరంజీవి గారు. సో ఓవరాల్ కనీసం చిరంజీవి గారినైనా సన్మానించుకుంటున్నారు చూసారా, సంతోషంగా ఉందన్నారు. ఎందుకంటే బన్నీ అల్లు అర్జున్కి ఉత్తమ నటుడిగా జాతీయ పురస్కారం వచ్చింది, ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి, ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఐకమత్యం లేదా, లేదన్నప్పుడు టైం లేదా, లేదన్నప్పుడు ఇంకేదన్నానా. ఒకప్పుడు ఎంత బాగా చేసేవాళ్ళం మేము ఉన్నప్పుడు, మాకు ఇప్పుడు వయసు అయిపోయింది, ఉన్నటువంటి వాళ్ళు చేయాలి కదా. అల్లు అర్జున్ లాంటి వాడికి ఉత్తమ నటుడు పురస్కారం వస్తే సినీ ఇండస్ట్రీ తరఫున చిన్న సభ పెట్టలేకపోయారా, సన్మానం చేయలేకపోయారా? కరెక్ట్ కాదు అది. ఇండస్ట్రీలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఫ్రెండ్లీగా ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఇప్పుడు కనిపించదు అన్నట్టు పాపం చెప్పుకుంటా వచ్చినాడు. నేను మళ్ళీ అదే అంటున్నా, గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్పా, మిగతా సినీ పరిశ్రమలు వేరు, మన తెలుగు సినీ పరిశ్రమ వేరు. మన తెలుగు సినీ పరిశ్రమ కులం వారీగా, పోనీ ఆ కులంలో మళ్ళీ ఇద్దరుంటే ఆ గ్రూపుల వారీగా, మనుషుల వారీగా, అదేమంటే ప్రాంతాల వారీగా, ఏందో అసలు ఎక్కడ లేని రొచ్చంతా కూడా మన తెలుగు సినీ పరిశ్రమలోనే ఉంటుంది. ఆ రొచ్చు కనుక లేకపోతే అద్భుతాలు చేస్తారు మన వాళ్ళు అయితే. అఫ్కోర్స్ అలా ఉన్నా కానీ ఇప్పుడు అద్భుతాలు చేస్తూనే ఉన్నారు.